సో సడన్ కార్డియాక్ డెత్ అంటే సడన్గా ఒకే చోట కుప్పకూలిపోవడం, సర్క్యులేటరీ అరెస్ట్ అవ్వడం, అంటే బాడీలో బీపీ తగ్గిపోయి సడన్గా కొలాప్స్ అవ్వడం. సో దీనికి ఫ్యూ రీజన్స్ ఉన్నాయి. మొట్టమొదటి రీజన్ హార్ట్ స్ట్రోక్, అంటే massive cardiac arrest. So massive cardiac arrest వచ్చినప్పుడు ఒక్కోసారి బీపీ డ్రాప్ అయిపోయి సడన్గా they may collapse. And ఒక్కోసారి ఈ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కొంతమందిలో సడన్గా ఎలక్ట్రికల్ డిస్టర్బెన్స్ వస్తుంది, like ventricular tachycardia, ventricular fibrillation అని ఎలక్ట్రికల్ డిస్టర్బెన్స్ జరిగి కూడా వాళ్ళు బీపీ మెయింటైన్ చేయలేక సడన్గా క్రాష్ అవుతారు. సో అట్లాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు జనరల్గా మనము ఆ టైంలో కనుక ఎవరికైనా సిపిఆర్ కానీ ఏదైనా చేసే అవకాశం ఉంటే సిపిఆర్ చేసి అండ్ నియర్ బై హాస్పిటల్కి రీచ్ అవుతే కనుక మనం పేషెంట్ని రిససిటేట్ చేసి కాపాడొచ్చు. బట్ సడన్ కార్డియాక్ డెత్స్లో other than massive heart strokes వేరే అదర్ రీజన్స్ కూడా ఉన్నాయి. లైక్ కార్డియోమైపతీస్ అంటాం, హైపర్ట్రోపిక్ కార్డియోమైపతీస్, అరిథమోజెనిక్ కార్డియోమైపతీస్. ఇవి మెయిన్గా హార్ట్ మజిల్ని అఫెక్ట్ చేస్తాయి. అఫెక్ట్ చేసినప్పుడు వాళ్ళు కూడా సడన్గా నిద్రలో చనిపోవడము, స్ట్రోక్స్ వచ్చి అండ్ హార్ట్ రేట్స్ ఎక్కువ వచ్చినప్పుడు సడన్గా క్రాష్ అవ్వడం జరుగుతుంది. So but most of the time main reasons of sudden cardiac death is massive heart strokes. So జనరల్గా ప్రీవియస్గా we used to see patients with 45-50 years దాటితే వాళ్ళకు హార్ట్ స్ట్రోక్స్ వచ్చేవి. కానీ లాస్ట్ 10 to 15 ఇయర్స్లో మనం గమనిస్తుంది ఏంటంటే నంబర్ అనేది తగ్గింది. Now we are seeing patient with 20 to 30 or 30 to 40 years of age group వాళ్ళకు కూడా ఈ ఈవెంట్స్ చూస్తున్నాం.